అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ అనుక్షణ ప్రమాదం 9వ భాగం. రచన కొమ్మూరి సాంబశివరావు గారు. మరి కథలోకి వెళ్దామా? అది విశాలమైన గది. గది మధ్య పెద్ద బల్ల. బల్ల నాలుగు వైపులా కుర్చీలు, బల్ల మీద తెల్ల కాగితాలు, పెన్సిళ్ళు, కలాలు, సిరాబుడ్డి ఉన్నాయి. బల్ల చుట్టూ ఉన్న 12 కుర్చీలలో 2 ఖాళీగా ఉన్నాయి. మిగతా 10లో 10 మంది కూర్చుని ఉన్నారు. శివಣ್ణ, జయరాం కూడా ఉన్నారు వాళ్ళల్లో. పట్టపగలైన దీపాలు వెలుగుతున్నాయి. తలుపులు కిటికీలు మూసేసున్నాయి. దీపాలు లేకపోతే గది చీకటైపోతుంది. బల్ల మీద ఉన్న టైం పీస్ చూసి టైం అయింది అన్నాడు శివಣ್ణ. శివణ్ణ ఆ మాట అంటూ ఉండగానే దీపాలు ఆరిపోయాయి. ఎవరో తలుపు తీసొస్తున్న అడుగుల చప్పుడు, కూర్చున్న అలికిడి అయ్యాయి. అందరూ అటు చూశారు. చీకట్లో ఏం కనపడలేదు. గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ అన్న మాటలు వినిపించాయి. వెంటనే దీపాలు వెలిగాయి. కానీ అంతకుముందు వెలుగుతున్న దీపాలు కావు. దేదీప్యమైన 4 ఎలక్ట్రిక్ దీపాలు ఒకే చోట నుంచి వెలుగు బల్ల మీదకి విసురుతున్నాయి. బల్ల చుట్టూ కూర్చున్న 10 మంది కళ్ళు చిట్లించారు. కొత్తగా గదిలోకి వచ్చిన మనిషి దీపాల వెనకగా కూర్చుని ఉండడం వల్ల ఆ మనిషి మొహం అక్కడ ఉన్న వాళ్ళకి ఎవరికీ కనిపించడం లేదు. ఈ అత్యవసర సమావేశం ఏర్పాటు చేయడానికి కొన్ని కారణాలున్నాయి. మొదటిది భద్రతా ఏజెంట్ సూరి విషయం. 2, డిటెక్టివ్ యుగంధర్ జోక్యం కల్పించుకోవటం. ఇవి కాక సామాన్యంగా ఇటువంటి సమావేశాల్లో మనం చర్చించాల్సిన విషయాలు. ఆ మాట్లాడుతున్నది మగవాడో ఆడదో కూడా తెలుసుకోలేకపోయారు అక్కడ ఉన్నవాళ్ళు. కంఠస్వరం బట్టి అంతకుముందు తెలుసుకోవటానికి ప్రయత్నించారు కానీ లాభం లేకపోయింది. స్త్రీ కంఠస్వరంలో ఉండే మాధుర్యం, లాలిత్యం పలుకుతోంది ఒక్కోసారి. ఇంకోసారి పురుషుడి కంఠస్వరంలో ఉండే గంభీరత, కాఠిన్యం వినిపిస్తాయి. భద్రతా ఏజెంట్ సూరి మూలంగా మన వృత్తికి దెబ్బ తగిలిందని మీ అందరికీ తెలుసు. సూరిని హత్య చేస్తే మన స్థితి బాగుపడుతుందని కొన్ని ప్రయత్నాలు చేశాం, ఫలించలేదు. తర్వాత మన అయ్యకు ఇంకో ఆలోచన తట్టింది. సూరిని మనలో కలుపుకుంటే అతని వల్ల మనకు కలిగిన ఆటంకం పోతుందనుకున్నారు. కానీ సూరి మనతో కలవటానికి అంగీకరించలేదు. అందువలన అతన్ని తీసుకొచ్చి నిర్బంధించాం. కొన్ని పెద్ద వ్యాపార సంస్థలు భద్రతా ఏర్పాట్లు చేసుకున్నాయి. ఆ ఏర్పాట్లు ఏమిటో అతని నుంచి తెలుసుకునేందుకు మనం చేసిన ప్రయత్నాలు నిష్ఫలమయ్యాయి. సూరి చేత ఆ రహస్యాలు చెప్పించడం ఎలాగో మీకు ఎవరికైనా తెలిస్తే చెప్పమని అయ్యా అడగమన్నారు. అయ్యా అంటే ఆ ముఠా నాయకుడు. ఆ నాయకుడిని వాళ్ళలో ఎవరు ఎప్పుడూ చూడలేదు. అతని ఆజ్ఞలు, ఆదేశాలు ఈ వ్యక్తి ద్వారానే వస్తూ ఉంటాయి. శివಣ್ణ గొంతు సవరించుకుని సరళనెత్తుకురావటం పొరపాటు. సరళకి సూరికి మనం అనుకున్న సంబంధం లేదు అన్నాడు.
అట్టి సంబంధం వాళ్లకు లేదని అయ్యకు తెలుసు. తనను రక్షించడానికి ప్రయత్నించిన సరళ మనకు చిక్కిపోయి హింసించబడుతూ ఉంటే చూస్తూ ఊరుకోడని, ఆమెను రక్షించడానికి మనకు లొంగిపోతాడని అనుకున్నాం. సూరి ఆ విధంగా లొంగేటట్టు లేడు అన్నాడు జయరాం. అతన్ని ఏ విధంగా లొంగదీయచ్చో ఎవరైనా సలహా ఇవ్వగలరా? అతను ప్రేమిస్తున్న అమ్మాయిని ఎత్తుకొచ్చి హింసిస్తే లొంగవచ్చు సలహా ఇచ్చాడు శివಣ್ణ. ఎవరా అమ్మాయి? లలిత అనే ఆమె. సరే, నీ సలహా అయ్యకు చెప్తాను. ఇంకెవరైనా సలహాలు ఇస్తారా? ఎవరూ మాట్లాడలేదు. షా సాహెబ్ జ్యువెలర్స్ షాప్లో నిన్న దొంగలు పడిన విషయం విన్నారా? అందరూ ఒకేసారి ఆ అన్నారు. ఆ షాప్కి సూరి భద్రతా ఏర్పాట్లు చేశాడు. అయినా ఆ దొంగ సునాయాసంగా లోపల ప్రవేశించి 2 లక్షల రూపాయల విలువ గల వస్తువులు ఎత్తుకుపోయాడు. చాలా గటికుళ్లా ఉన్నాడు. ఎవరూ మాట్లాడలేదు. మన సంస్థ కాక ఇలా పెద్ద దొంగతనాలు ఇతరులు చేయటం మంచిది కాదు. ఆ దొంగ ఎవరో తెలుసుకుని అతన్ని మన సమావేశానికి తీసుకొస్తే నచ్చజెప్పి మనలో చేర్చుకోవచ్చు. అందరూ మౌనంగా ఉండిపోయారు. జయరాం అయ్యా ఆ పని మీకు అప్పగించమన్నారు. వెంటనే ఆ దొంగ ఎవరో తెలుసుకుని స్నేహం చేసుకోవడానికి ప్రయత్నిస్తాను అన్నాడు జయరాం. ఇంకో విషయం, డిటెక్టివ్ యుగంధర్ గురించి మీ అందరికీ బాగా తెలిసే ఉంటుంది. చాలా ప్రమాదకరమైన మనిషి. ఆయన్ని బెదిరించడానికే సరళనెత్తుకు రమ్మన్నారు అయ్యా. మన సంస్థ విషయంలో కానీ సూరి విషయంలో కానీ జోక్యం కలిగించుకుంటే సరళ ప్రాణానికి ముప్పు వస్తుందని హెచ్చరించాను ఆయన్ని. మన హెచ్చరిక పాటిస్తానని నిన్న మేము ఫోన్ చేసి అడగ్గా చెప్పాడు ఆయన. కానీ యుగంధర్ అంత సులభంగా లొంగిపోవటం నమ్మలేకుండా ఉన్నాం. ఆయన సామాన్యుడు కాదు, జిత్తుల మారి కనుక యుగంధర్ని మీరు కంట కనిపెడుతూ ఉండాలి. నిన్నటి నుంచి ఆయన ఇంటి ప్రాంతాల్లో మన మనిషి ఒకడు కాపలా ఉన్నాడు. ఇప్పటికీ చేరిన వార్తలను బట్టి ఇంతవరకు ఆయన ఇంటిలోంచి కదలలేదని తెలుస్తోంది. అంత మాత్రాన మనం నిర్లక్ష్యం చేయకూడదు. మీరందరూ ఆయన్ని జాగ్రత్తగా కనిపెడుతూ ఉండాలి. అందరూ తలలు ఊపారు. సమావేశం ఇంతటితో ముగిస్తున్నాను అన్న మాట వినపడగానే దీపాలు ఆరిపోయాయి. ఆ వ్యక్తి లేచి వెళ్ళిపోతున్నట్టు అలికిడైంది. 2 నిమిషాల తర్వాత మళ్ళీ దీపాలు వెలిగాయి. ఆ సమావేశంలో చర్చించిన విషయాల గురించి అక్కడున్న వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. లలితను ఎత్తుకొచ్చేందుకు ఎవరెవరి సాయం కావాలో అని శివಣ್ಣను అడిగారు. అంతలో మళ్ళీ చటుక్కున దీపాలు ఆరిపోయాయి. ఏమిటిది, దీపాలు ఎందుకు ఆరిపోయాయి? మళ్ళీ సమావేశమా? చిచి, ఫ్యూజ్ పోయి ఉంటుంది. మిత్రులారా, కంగారు పడకండి. అత్యవసర విషయం ఒకటి చెప్పడానికి మళ్ళీ వచ్చాను. ఇప్పుడే అయ్యా వార్త పంపారు అన్న మాటలు వినగానే అందరూ నిశ్శబ్దంగా కూర్చున్నారు. దీపాలు వెలిగాయి. షా సాహెబ్ జ్యువెలర్స్ షాపులో ప్రవేశించిన దొంగలు ఇద్దరు. వాళ్ళ పేర్లు మారీ, త్రిలోక్. మారీ పెద్దవాడు. ఇద్దరు పచ్చి రౌడీల్లా ఉంటారు. తేనాంపేట రౌడీ మీకు తెలుసుగా. టీ షాపులో తగాదా జరిగి అతన్ని అతని స్నేహితులిద్దరినీ వీళ్ళు రెప్పపాట్లో కింద పడేసి వెళ్ళిపోయారట. ఈ విషయం మీకు ఎందుకు చెప్తున్నానో తెలుసా?
మారి త్రిలోకుల విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలని హెచ్చరించడానికి. సేట్ అబ్దుల్లాను మారి త్రిలోక్ కలుసుకుని షా సాహెబ్ జ్యువెలర్స్లో దొంగిలించిన నగలు అమ్ముతామని చెప్పారట. 1,00,000 రూపాయలు అడిగారట. నగలు చూపించమని సేట్ అడగ్గా తాను తీసుకొచ్చి చూపించమని, సేట్నే వచ్చి చూడమని చెప్పారట. ఇవాళ చీకటి పడిన తర్వాత సేట్ తన కారులో మౌంట్ రోడ్ పార్కింగ్ స్పేస్లో ఉంటే త్రిలోక్ వచ్చి తీసుకెళ్తాడట. సేట్ కానీ మారి త్రిలోకులకు కానీ ఎటువంటి హాని కలగకుండా నగలు తెచ్చే ఏర్పాటు చేయాలి. మన సంస్థ ఆ నగలు అపహరించినట్టు ఆ దొంగలకు అనుమానం కలగకూడదు. వాళ్ళకి అనుమానం కలిగితే తర్వాత వాళ్ళను మనలో చేర్చుకునేందుకు వీలుండదు. మధ్యాహ్నం 2 గంటలకు మళ్ళీ సమావేశం ఉంది. ఆ నగలు సంపాదించే ఏర్పాట్ల గురించి చర్చించాలి. అందరూ రావాలి. ఇక good evening Seth. Fiat car వెనక సీట్లో కూర్చునున్న సేట్ కారు దగ్గర నిలబడి పలకరించిన మనిషిని ఎగాదిగా చూసి గుడ్ ఈవినింగ్ అన్నాడు. నన్ను కానీ ఇతన్ని కానీ గుర్తుపట్టలేదా మీరు అడిగాడు అతను. సేటు పరీక్షగా చూసి క్షమించాలి, గుర్తుపట్టలేదు అన్నాడు విసుగ్గా. ఆ వచ్చిన వాళ్ళిద్దరూ తెల్ల పైజామాలు లాల్చీలు తొడుక్కొని మడత టోపీలు పెట్టుకున్నారు. నా పేరు మారి, ఇతను త్రిలోక్, మీకోసమే మాకోసమేగా మీరు కాచుకున్నారు అన్నాడు మారి నవ్వుతూ. ఈ వేషాలేమిటి అడిగాడు సేట్. వీధిలో మీరు మాతో వస్తుంటే ఎవరూ గుర్తుపట్టకుండా ఉండేందుకు వేషాలు మార్చాం. ఇప్పుడు మీతో నడిచి రావాలా? అవును, లేకపోతే కారులో వెళ్దాం అనుకున్నారా? రండి. సేట్ కారు దిగాడు. ఒకసారి చుట్టూ చూసి పదండి, త్వరగా వచ్చేయాలి, పనుంది అన్నాడు. ముగ్గురు చింతాద్రిపేట వైపు నడుస్తున్నారు. సేట్కో పక్కన మారి, ఇంకో పక్కన త్రిలోక్ నడుస్తున్నారు. వాళ్ళిద్దరూ నవ్వుతూ కులాసాగా మాట్లాడుతున్నారు. గెయిటీ థియేటర్ పక్క నుంచి బకింగ్హామ్ కాలవ పక్కనున్న రోడ్డు మీద అర పర్లాంగ్ దూరం వెళ్ళాక పేవ్మెంట్ ఆమె మీద ఆనుకున్నటువంటి ఆస్టిన్ తలుపు తెరిచి త్వరగా ఎక్కండి అన్నాడు మారి. కారెందుకు అడిగాడు సేట్. త్వరగా అని సేట్ చేపట్టుకుని కారులోకి లాగారు మారి. త్రిలోక్ కారు స్టార్ట్ చేశాడు. మారి సీట్ సేటు వెనక సీట్లో కూర్చున్నారు. కార్పొరేషన్ బిల్డింగ్ ముందున్న రైల్వే గేటు మూసి ఉండటం వల్ల ఆస్టిన్ గేటు ముందు ఆగింది. సేట్జీ, మీ కాపలాగా ఎవరైనా వచ్చి ఏర్పాటు చేశారా అడిగాడు మారి. ఎందుకు అలా అనుకున్నారు? ఏమీ లేదు, డబ్బు ఇవ్వకుండా నగలు సంపాదించేందుకు ఆలోచించారేమోనని, అది క్షేమం కాదు అని చెప్పడానికి అడిగాను అన్నాడు మారి విషపు నవ్వు నవ్వుతూ. గేటు తెరవగానే రిప్సన్ బిల్డింగ్ పక్కగా పెరంబూరు వైపు కారు తోలాడు త్రిలోక్. మారి 5 నిమిషాలకోసారి వెనక్కి తిరిగి చూస్తున్నాడు. ఎవరూ రావటం లేదు. సేట్జీ మనల్ని మోసం చేయడానికి ప్రయత్నించలేదు, నయమే అన్నాడు. పెరంబూర్ రైలు స్టేషన్కి అరపర్లాంగ్ దూరంలో ఒక చిన్న సందులోకి త్రిలోక్ కారు తిప్పి ఒక పాత ఇంటి ముందు ఆపాడు. దిగండి సేట్జీ అన్నాడు మారి. త్రిలోక్ ఇంటి తాళం తీసి లోపలికెళ్ళి స్విచ్ వేశాడు. దీపం వెలిగింది. మారి సేట్ లోపలికెళ్లారు. వెంటనే త్రిలోక్ తలుపు గడియ పెట్టేశాడు. ముగ్గురు ఇంకో గదిలోకి వెళ్ళారు. అది వంటగది. పొయ్యిలో కట్టెలు, ఓ జాజికాయ పెట్టెలో బొగ్గులు, కొన్ని గిన్నెలో ఉన్నాయి. కూర్చోండి అన్నాడు మారి కుర్చీ చూపించి.
సేటు కూర్చోగానే త్రిలోక్ బొగ్గులున్న జాజికాయ పెట్టె దగ్గరికి వెళ్ళి పైనున్న చెక్కలు తీసేసి అందులోంచి ఒక తోలు పెట్టె బయటికి తీశాడు. చూసారా ఎంత జాగ్రత్తగా దాచామో, ఎవరొచ్చి వెతికినా కనుక్కోలేరు. బొగ్గులన్నీ ఒలక్కపోసినా ఈ పెట్టె కనిపించదు అన్నాడు మారి. త్రిలోక్ ఆ తోలు పెట్టె సేటు ముందు పెట్టి తెరిచాడు. తళతళ మెరుస్తున్న నగలు కళ్లను జిగేలు మనిపించాయి. సేటు జేబులోంచి కాగితము పెన్సిల్ తీసి తన కళ్లకు భూతద్దం పెట్టుకుని ఒక త్రాసు తీసి బయటపెట్టి నగలను పరీక్షించడం ప్రారంభించాడు. 20 నిమిషాల తర్వాత సేటు పరీక్ష పూర్తయింది. త్రిలోక్ పెట్టె మూసి తాళం వేసి బొగ్గులు పెట్టె అడుగున పెట్టి పలకలు బిగించాడు. ఎంత ఇస్తారు అడిగాడు మారి. ఇప్పుడే ఎలా చెప్తాను, లెక్కలు కట్టాలి, రేపొచ్చి కలుసుకో. నేను అడిగినంత ఇవ్వకపోతే? తొందర ఎందుకు, రేపు చెప్తాగా అన్నాడు సేటు కుర్చీలోంచి లేస్తూ. ఈ వీధి చివరి వరకు వెళ్తే పెరంబూర్ రైలు స్టేషన్ కనిపిస్తుంది, ట్యాక్సీలో వెళ్ళండి అన్నాడు మారి. నన్ను దింపరు? ఈ నగలు ఇక్కడే వదిలి రావటం క్షేమం కాదు. నువ్వుండు, అతను దింపుతాడు. ఇద్దరం ఉండటం మంచిది. సరే, నేను వెళ్తాను, పొద్దున్నేరా అన్నాడు సేటు భుజాలు సరుస్తూ. సేటు వీధిలో అడుగు పెట్టగానే తలుపు గడియ పెట్టేసి వంటగదిలోకి పరిగెట్టాడు త్రిలోక్. బొగ్గుల పెట్టెలోంచి తోలు పెట్టె తీసి మ్యారీకి ఇచ్చాడు. మారీ వంట ఇంటి వెనక తలుపు తెరిచి అవతల ఉన్న గదిలోకి వెళ్ళాడు. చీకట్లో ఇద్దరు మనుషులు కాచుకుని ఉన్నారు. మారీ జేబులోంచి టార్చ్ లైట్ తీసి వెలిగించి వాళ్ళ మొహాలు చూసి నవ్వుతూ, ఇంత విలువగల పెట్టె మొహాలు చూడకుండా చీకట్లో ఇవ్వలేకపోయాను, క్షమించండి, తీసుకోండి అన్నాడు. జాగ్రత్త అని చెప్పి వాళ్ళు వెళ్ళిపోయారు. మారి వంటింట్లోకి వెళ్ళి తలుపు మూసేశాడు. త్రిలోక్ ఆదుర్దాగా కళ్లతోనే అడిగాడు. అంతా సవ్యంగానే సాగుతుందని సూచిస్తూ మారి తల ఊపాడు. త్రిలోక్ సిగరెట్ ప్యాకెట్ తీసి తనొకటి వెలిగించి మారీకి ఒకటి అందించాడు. అంతలో తలుపు తట్టిన చప్పుడైంది. ఎవరో అడిగాడు మారి. ప్లీజ్ తలుపు తీయండి, ఎవడో దుర్మార్గుడు నా వెంట పడ్డాడు, తాగి ఉన్నాడు అన్న మాటలు వినిపించాయి. అది స్త్రీ కంఠం. మారి తలుపు తీశాడు. నల్ల చీర, రెండు జడలు, అందమైన స్త్రీ. వాడెవడో వెధవ, తాగుబోతు, నన్ను లోపలికి రానివ్వండి త్వరగా, వాడు చూస్తే ఇంట్లోకి వచ్చి మిమ్మల్ని నన్ను కూడా తంతాడు అందామె. నన్ను తంతాడా? ఎవడో అన్నాడు వీధిలోకి చూస్తూ మారి. తడబడుతూ ఈల వేసుకుంటూ ఎవడో వస్తున్నాడు, వీడా అని అడిగాడు. ఆమె తల ఊపింది. రాని, వాడి పని పడతాను అని వీధిలోకి వెళ్ళాడు మారి. వీధిలో ఇంకెవరూ లేరు, వేరే ఇళ్ళు కూడా లేవు. ఒకవైపు రైల్వే ప్రహరీ గోడ, రెండో వైపు వరుసగా గిడ్డంగులు. తూలుతో ఈల వేసుకుంటూ వస్తూ అతను బాగా దగ్గరకు వచ్చాక, ఏమిటి ఆడపిల్లని వీధిలో అల్లరి చేస్తున్నావట, తోలు ఊడదీస్తాను తెలుసా అన్నాడు మారి. నువ్వెవడెవరు అడిగేందుకు, ఏది ఆ పిల్ల? అది నా పెళ్ళాం అన్నాడు వాడు. పాపం ఆ తాగుబోతూ ఆయన్ని తంతాడు, మీరు సహాయం వెళ్ళండి అని వేడుకుంది ఆ స్త్రీ త్రిలోక్ని.
అవసరం లేదు, మీకు తోడుండొద్దు. మీ ఇంట్లో నన్నెవరేం చేస్తారు? ప్లీజ్ వెళ్ళండి. వీధిలో ఇద్దరు తన్నుకుంటూ అరుస్తున్నారు. త్రిలోక్ గుమ్మం దగ్గరికి వెళ్ళాడు. మారి ఇద్దరు మనుషులతో కలియబడి పోట్లాడుతున్నాడు. త్రిలోక్ ఒక్క ఉరుకులో వీధిలోకి వెళ్ళాడు. వెనక నుంచి వీపు మీద మారిని బాదుతున్న మనిషిని జుట్టు పట్టుకుని లాగి దవడ కింద ఈడ్చి కొట్టాడు. ఎక్కడి నుంచో ఇంకొక ఇద్దరు పరిగెత్తుకొచ్చి మారీ మీదకి త్రిలోక్ మీదకి ఉరికారు. చీకట్లో ఆకస్మికంగా వచ్చి మీద పడిన వాళ్ల ధాటికి మారీ త్రిలోక్ కింద పడ్డారు. త్రిలోక్ తలకి దెబ్బ తగిలింది. ఒక మూలుగు మూలిగి కళ్ళు మూశాడు. వీణ్ణి కూడా అన్నాడు శత్రువుల్లో ఒకడు. మారీ తల మీద దెబ్బ పడింది. తల వాల్చేశాడు. ఇక ఏయ్ కళ్ళుదెరు, అలా పడుకుని నిద్రపోవడానికి ఇది ఆసుపత్రి కాదు అన్నాడు జయరాం. సూరి కళ్ళు తెరిచాడు. టార్చ్ లైట్ సూటిగా కళ్ళ మీద పడుతోంది. కళ్ళు జిగేలుమంటున్నాయి. నన్ను ఎంత హింసించినా మీకేమీ చెప్పనన్నాడు పళ్ళు బిగించి. నిన్ను హింసించం, హింసించవలసిన అవసరం లేదు. నీ చేత మాట్లాడించే కిటుకు కనిపెట్టాను. ఇదిగో ఆ మూల చూడు అన్నాడు జయరాం. సూరి అటు చూశాడు. సరళను ఏ దీనస్థితిలో చూడవలసి వస్తుందో అని భయపడ్డాడు. ఆమెకు సహాయం చేయలేని తన స్థితి తలుచుకుని చింతించాడు. ఎంత బాధ పెట్టినా ఓర్చుకున్నాడు. కానీ సరళను వివస్త్రను చేసి తన కళ్ల ముందు నానా హింసలు పెడుతూ ఉంటే కళ్ళు పొడి చేసుకోవాలనిపించింది. కానీ భద్రతా రహస్యాలు వాళ్లకు చెప్పిన మరుక్షణం తమను గడ్డి పరకతో సమానంగా చూస్తారని, ఇద్దరి ప్రాణాలు ఎగిరిపోతాయని తెలుసు. అందుకే మళ్ళీ కళ్ళు మూసుకున్నాడు. కళ్ళు తెరవమని అటు చూడమని గదమాయించాడు శివಣ್ణ. సరళని ఇంకేం హింసలు పెడుతున్నారో తను ఇంకా ఎంతకాలం చూస్తూ ఊరుకోగలడు? సూరి కళ్ళు తెరిచాడు. శివಣ್ణ వెలిగించిన టార్చి వెలుగులో చూశాడు. గుండె ఆగిపోయినంత పనయింది. బగ్గుమని ఒళ్ళు మండిపోయింది. తల గిర్రం తిరిగింది. లలిత అన్నాడు. లలిత పలకలేదు. పలికే స్థితిలో లేదు. నోరు కట్టేసింది. రాస్కెల్స్, లలిత మీద చేయి పెట్టారంటే మీ అందరిని ఒక్కొక్కడిని చీల్చేస్తాను అరిచాడు సూరి. శివಣ್ణ పకపక నవ్వుతూ, ప్రేమంటే ఇలా ఉండాలి, గుడ్. నీకెంత కోపం వస్తే మాకంత లాభం. తర్వాత ఎప్పుడో మమ్మల్ని చేల్చచ్చు కానీ ప్రస్తుతం ఏం చేస్తావో చెప్పు అన్నాడు లలిత జుట్టు పట్టుకుని తల ఊపుతూ. లలిత కళ్ళు మూసుకుంది. మీరు మనుషులా రాక్షసులా? చేతనైనంత నన్ను హింసించండి. ఆడపిల్లల్ని ఎత్తుకొచ్చి వాళ్ళని హింసించడం మగతనమా? పాపం ఆ అమ్మాయి ఏం తప్పు చేసింది? మీకేం అపకారం చేసింది? ఎందుకలా బాధిస్తారు అన్నాడు సూరి. కాళ్ళు చేతులు బిగించి కట్టేసిన నిస్సహాయ స్థితిలో తనేమీ చేయలేక, మేము అడిగిన విషయాలు చెప్పి లలితను వదిలిపెడతాను అన్నాడు శివಣ್ణ. చెప్తాను వదిలేయండి అని చెబుదామనిపించింది. కానీ తమాయించుకున్నాడు. సరళను హింసిస్తున్నప్పుడు ఏ కారణం వల్ల తను భద్రతా రహస్యాలు చెప్పడానికి నిరాకరించాడో ఇప్పుడు ఆ కారణం వర్తిస్తుంది. తనను రక్షించడానికి పులిబోనులోకి వచ్చిన సరళను హింసిస్తున్నప్పుడు నోరు తెరవని తను లలితను హింసించడం చూడలేక చెప్పటం న్యాయమా? ముగ్గురు ప్రాణాలకు ముప్పు తెచ్చుకోవటం కాదా?
సూరి కళ్ళు మూసుకున్నాడు. కళ్ళు తెరు అరిచాడు జయరాం. సూరి కళ్ళు తెరవలేదు. జయరాం సూరిని ఈడ్చి చెంప మీద కొట్టాడు. సూరి పళ్ళు బిగించాడు. కళ్ళు తెరవలేదు. జయరాం శివಣ್ಣను చూసి సంజ్ఞ చేశాడు. శివಣ್ణ లలిత నోటికి కట్టిన కట్లు విప్పేశాడు. ఈ దవడ మీద ఆ దవడ మీద ఈడ్చి కొట్టాడు. లలిత కిక్కురుమనలేదు. కళ్ళల్లో నీళ్లు తిరిగాయి గాని గొంతు విప్పలేదు. లలిత కాలి మీద బూడ్స్ కాలుబెట్టి బలంగా నొక్కాడు. కెవ్వుమని కేకబెట్టింది బాధ భరించలేక. ఎంత బాధించినా అరవకూడదని నిశ్చయించుకుని కూడా తనకు తెలియకుండానే అరిచింది. అప్పటికీ సూరి కళ్ళు తెరవలేదు. కళ్ళు తెరిచి చూస్తే తను వాళ్లకు లొంగిపోతానేమోనని అతని భయం. తను వాళ్లకు లొంగనంతసేపు తన ప్రాణాలకు ముప్పు ఉండదు. ఏయ్, కళ్ళు తెరు, నీ ప్రియురాలు గతి చూడు అన్నాడు జయరాం. వద్దు, కళ్ళు తెరవకండి, వీళ్ళు నన్నెంత బాధించినా సరే మీరు లొంగకండి అరిచింది లలిత. శివಣ್ణ కత్తి తీసి, ఏయ్ పిల్ల, తోలొలుస్తాను, మొహం చెక్కేస్తాను, ఇదిగో ఈ కత్తి చూడు ఎంత పదునుగా ఉందో అంటూ చేతి మీద కత్తిని సానబట్టడం ప్రారంభించాడు. ఆ చప్పుడు సూరి గుండెను కోసేస్తున్నట్టుంది. జయరాం శివಣ್ణ మాటలు రంపపు కోతల్లా ఉన్నాయి. అత్యవసర సమావేశం ఏర్పాటైంది, వెంటనే వెళ్ళాలి అన్నాడు జయరాం. ఇక మారి కళ్ళు తెరిచి తల తడుముకున్నాడు. చిన్న బొప్పి కట్టింది. నేల మీద పక్కన పడున్న త్రిలోకం చూసి చటుక్కున లేచి కూర్చుని కంగారుగా చేయి పట్టుకున్నాడు. త్రిలోక్ లేచి కూర్చుని నవ్వుతూ, పెద్ద దెబ్బ, ఏమీ తగలలేదు అన్నాడు. మారి తల ఊపి లేచి వంటగదిలోకి వెళ్ళాడు. బొగ్గుల పెట్టెలో బొగ్గులు లేవు, నేల మీద పడున్నాయి. పెట్టె విరిగిపోయింది. వస్తువులు చిందరవందరగా పడున్నాయి. వెనకే వచ్చిన త్రిలోక్ మారిని చూసి నవ్వాడు. మారి కూడా నవ్వి పద పోదాం అన్నాడు. త్రిలోక్ తల ఊపాడు. అరగంట తర్వాత ట్రిప్లికేన్ బజార్ వీధిలో కారు దిగి ఇద్దరూ ఓ సందులోకి వెళ్ళి సేటింటి తలుపు తట్టారు. రంగన్ వచ్చి తలుపు తెరిచి, మీరా, ఇంత రాత్రి ఎందుకు వచ్చారు అడిగాడు. పిచ్చి ప్రశ్నలు వేయకు, మేమొచ్చామని సేటుకు చెప్పు అన్నాడు మారి. సేట్ నిద్రపోతున్నారు అన్నాడు రంగన్ తలుపు తీయకుండా. మరి అదగా వెళ్ళి చెప్పు, నిద్రపోతుంటే లేపు, లేకపోతే ఏం చేస్తావేమిటి? ఏం చేయగలనో నువ్వు రుచి చూసావుగా, ఈసారి రూపురేఖలు లేకుండా పచ్చడి చేస్తాం. ఇక సేటు విషయమా, ఇంట్లోకి మేం జ్వరపట్టడం ఏమంత కష్టం కాదు, వచ్చామా సేటు ప్రాణం ఇంతే అంటూ సిగరెట్ పేక వీధిలోకి విసిరేశాడు మ్యారీ. రంగన్ నిమిషం సేపు తలుపు దగ్గర నిలబడి ఆలోచించి చివరికి సేటుకి చెప్పొస్తాలే ఉండండి అని లోపలికి వెళ్ళిపోయాడు. 20 నిమిషాల తర్వాత తిరిగి వచ్చి తలుపు తీశాడు. రండి, సేట్ పడుకుని ఉన్నాడు, పడగదిలోకి తీసుకురమ్మన్నారు అన్నాడు. సేట్ పడగదిలోకి వెళ్ళగానే మారి, త్రిలోక్ సేట్ను ఆశ్చర్యంతో చూసి ఏమైంది అడిగారు. ఏమైందా, చూస్తే తెలియటంలా, ప్రాణాలతో బయటపడ్డాను, అంతవరకు అదృష్టమే అన్నాడు సేట్ ఏడుస్తూ.
తలకి కట్టు, చెంపల మీద ప్లాస్టర్ పట్టీలు, బాగా గాయపడ్డట్టు కనపడుతున్నాడు. ఏం జరిగిందో చెప్పండి అడిగాడు మారి. ఏమైందా? తోడు రమ్మంటే రానన్నావు. వీధి చివరికి వెళ్ళేటప్పటికి ఒక యువతి ఎదురైంది. తననెవడో తాగుబోతు తరుముకొస్తున్నాడని సహాయం చేయమని అడిగింది. సరే, ఎంత ముసలాన్నైనా ఆడదడిగినప్పుడు సహాయం చేయకుండా ఉండదు ఎలాగా? ఆ తాగుబోతు రాగానే ఏమిటిది అని గదమాయించాను. అంతలో ఇద్దరు వెనక నుంచి వచ్చి తల మీద కొట్టారు. కింద పడిపోయాను. వెంటనే వాళ్ళు నన్ను కారులో ఎక్కించారు. అందులో నలుగురున్నారు. ఆ యువతి కూడా కారెక్కింది. షా సాహెబ్ షాపులో దొంగిలించిన నగలు మీరు ఎక్కడ దాచింది చెప్పమని నిర్బంధించారు. ఒకడు కత్తి తీసుకుని చెంప మీద ఘాట్లేశాడు. ఇంకోడు తల మీద కొట్టాడు. బాధ భరించలేక చెప్పేశాను. చెప్పేశావా? 2 లక్షల రూపాయల నగలు ఎక్కడ దాచింది చెప్పేశావా? అంతకన్నా చావకపోయావా అన్నాడు మారి. తోడు రమ్మంటే వచ్చారు కారు. ముసలాణ్ణి ఏం చేయను? మిమ్మల్ని కూడా తన్ని నగలు ఎత్తుకుపోయారా? వాళ్ళ చేత తాము కూడా దెబ్బలు తిన్నామని చెప్పడం ఇష్టం లేక మారి జవాబు చెప్పలేదు. కూర్చోండి, మీకు విషయం చెప్పాలి అన్నాడు సేట్. ఏమిటి? ఏ జేబు దొంగతనమో ఏ చిన్న దొంగతనమో చేస్తే పట్టుపడకుండా ఉండగలరు కానీ పెద్ద ఎత్తున భారీ దొంగతనాలు చేసి ప్రయోజనం లేదు ఈ పట్టణంలో. ఎందుకని? ఓ మనిషి దొంగతనాలు చేయటంలో ఆరితేరిన వాళ్ళని కొంతమందిని కూడదీసి ఒక సంస్థ ఏర్పాటు చేశాడు. దాదాపు సహకార పద్ధతుల మీద నడుస్తుంది ఆ సంస్థ. పటిష్టమైన సంస్థ అది. ఎప్పుడైనా ఎవరైనా పట్టుబడితే అలా పట్టుబడిన వాళ్ళ తరపున కోర్టులో వాదించడానికి లాయర్ను ఏర్పాటు చేస్తారు. అతను జైల్లో ఉన్నంతకాలం అతని కుటుంబానికి డబ్బిచ్చి ఏమీ ఇబ్బంది కలగకుండా కాపాడతారు. ఇటువంటి లాభాలు ఉండటం వల్ల చాలామంది దొంగలు ఆ సంస్థలో చేరారు. ఆ సంస్థ తాలూకా మనుషుల మీదే నిన్న నా మీద దౌర్జన్యం చేశారని, మీ దగ్గర నుంచి నగలు లాక్కున్నారని నా అనుమానం. మీరిద్దరూ తెలివైన వాళ్ళు, ధైర్యస్తులే. కానీ ఆ సంస్థ ముందు మీ ధైర్య సాహసాలు పనికిరావు. నా సలహా విని మీరు కూడా ఆ సంస్థలో చేరిపోతే మీకు చాలా మంచిది. అదండి మరి తర్వాయి భాగం మనం రేపు విందాం.